Praise the Lord everybody, అందరికీ మరనాత. ఈ రోజు యోసేపు గారి గురించి రెండు ముక్కలు మాట్లాడుకుందాము. నిందలు, నీచత్వము, నిరాశ ఇవన్నీ యోసేపు జీవితాన్ని చుట్టుముట్టినప్పటికీ అతని నమ్మకం దేవునిపై కదల్లేదు. యోసేపు జీవితం అంతా పరీక్షలతో నిండిపోయింది. అన్నల చేత అమ్మబడ్డాడు, అబద్ధపు ఆరోపణలతో జైలుకు పోయాడు. కానీ దేవుడి ప్రణాళిక మాత్రం నిలిచింది. ఏ దేశానికైతే అమ్మబడ్డాడో ఆ దేశానికే మంత్రి అయ్యాడు. నమ్మకం కోల్పోకుండా దేవునిపై విశ్వాసంతో ఉన్నాడు కాబట్టి చివరికి అతడే తన శత్రువులను క్షమించి వారిని పోషించాడు. ఇదే నిజమైన విజయం. మన శత్రువుల ముందు మనం ఆశీర్వాదంగా మారటం. అన్ని తలకిందులైనా దేవుడు యోసేపుతో ఉన్నాడు. జైల్లో ఉన్నప్పుడు కూడా అతనికి కృప కలిగింది. అతని నైతిక స్థిరత్వం, విశ్వాసం దేవుని ఆశీర్వాదాలను లాక్కొచ్చాయి. మనం ఎక్కడ ఉన్నామనేది కాదు, మనం ఎట్లా ఉన్నామన్నది ముఖ్యమైనది. నీ విశ్వాసాన్ని ఎవరు చూడకపోయినా దేవుడు చూస్తాడు. ఆయన సమయం వచ్చినప్పుడు నిన్ను హెచ్చిస్తాడు. యోసేపు కలలు చూశాడు, కానీ కలలు నెరవేరే ముందే చాలా కన్నీళ్లు ఎదుర్కొన్నాడండి. నిన్ను తక్కువగా చేసే వాళ్ళు ఉండొచ్చు, అవమానించే వాళ్ళు ఉండొచ్చు, కానీ దేవుడు నిన్ను ఎంచుకున్నాడు. కలలతో నువ్వు మేలుకొన్నావా? ఆ కలల కోసం నువ్వు నడవాలి. యోసేపు నడిచాడు, మరి నువ్వు నడుస్తావా లేదా చతికిల పడతావా? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక ప్రవక్త లేదా మరొక వీరుడితో మీ ముందు ఉంటాను. ప్రైజ్ లార్డ్ ఎవ్రీబడి, అందరికీ మరనాత.